హాయ్ అండి. ఇక్కడ కనిపిస్తూ ఉన్నది కందగడ్డ అని ఎంతమందికి తెలుసు చెప్పండి? చాలా వరకు తెలిసి ఉండకపోవచ్చు. అండ్ దీన్ని ఇంగ్లీష్లో ఎలిఫెంట్ ఫుట్ అని కూడా అంటారండి. దీన్ని తినడం వల్ల చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. కాన్స్టిపేషన్ అండ్ అలాగే పైల్స్ ఇలా ఉన్న వాళ్ళకి కందగడ్డ the best అంట. అండ్ అలాగే మనకి ఇందులో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉన్నాయి. అండ్ అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి. ఇమ్యూనిటీ బూస్టప్ చేయడానికి చాలా మంచిది. సో మీరు కూడా ఈసారి మార్కెట్కి వెళ్ళినప్పుడు కందగడ్డనైతే ఖచ్చితంగా యాడ్ చేసేసుకొని తెచ్చేసుకోండి. అండ్ అలాగే దీంతో చాలా రెసిపీస్ అయితే చేయొచ్చండి. నేనైతే నా ఛానల్లో కందగడ్డ ఫ్రై రెసిపీ అయితే పోస్ట్ చేశాను. ఎవరైనా చూడకపోతే ఒక్కసారి నా ఛానల్ని విజిట్ చేసేసి చూసేసేయండి. సో చాలా ఈజీగా క్విక్గా అయితే చేసేసుకోవచ్చు. సో చూసారా, ఇలా ఫ్రై అయితే చేసేసుకోవచ్చు అనమాట. మీరు కూడా ట్రై చేసేసేయండి. Thanks for watching. Please subscribe.